సింహరాశి ఫలితాలు: మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదము. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. సో ఇది ఖర్చు విపరీతంగా ఉంది సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం. అంటే 2 రూపాయలు వస్తే 14 రూపాయలు ఖర్చు. ఉద్యోగస్తులకు పనిచేసే చోట ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పై అధికారుల యొక్క ఆగ్రహ అహంకారాలు చవి చూడవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు మార్పు కనిపిస్తుంది. గృహ వాతావరణం సరిగ్గా లేకపోవడం వల్ల, ఇంట్లో దొంగలు పడడం వలన విశేషమైన వస్తువులు, విలువైన వస్తువులు పోగొట్టుకునేటువంటి విషయంలో జాగ్రత్త అవసరం. సో అవివాహితులకు వివాహ యొక్క సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకు ఎన్నికలలో విజయాన్ని సాధిస్తారు. అన్ని రకాల వ్యాపారస్తులకు, రైసు మిల్లర్లకు గతం కంటే అనుకూలమైన సమయం క్రమేపీ నిరాశను వీడి ఉత్సాహం వైపు నడుస్తారు. భార్యాభర్తల మధ్యన గొడవలు, అలాగే వంశం ద్వారా సంక్రమించే ఆస్తి విషయంలో గొడవలు మరియు కొన్ని రకాల వ్యాధులు సంక్రమించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీ ప్రయత్నానికి తగ్గట్టుగా కొద్దిగా ఆలస్యంగా ఫలితాలను ఇస్తాయి. అన్ని విషయాలలోనూ సంయమనం పాటించడం వల్ల సాధ్యమైనంత వరకు లాభాలను పొందుతారు. అలాగే చికాకులను అధిగమిస్తారు. మానసికమైనటువంటి క్షోభ ఉంటుంది. లైంగికపరమైన వ్యాధులకు గురయ్యే అవకాశం కనిపిస్తోంది. విదేశీ యానం గోచరిస్తోంది. మఖా నక్షత్రం వారికి యాంగ్జైటీ ఉంటుంది. సంతాన వృద్ధి ఉంటుంది. పుబ్బా నక్షత్రం వారికి వర్తక వ్యాపారాలు సామాన్యంగా ఉంటాయి. వివాహ యోగం విషయంలో ఆలస్యం గోచరిస్తూ ఉంది. ఉత్తరా నక్షత్రం వారికి 1వ పాదం వారికి మాత్రం సర్వత్రా జయం కనిపిస్తోంది. చిత్ర పరిశ్రమ వారికి మాత్రం విశేషమైనటువంటి యోగం కనిపిస్తోంది. సినిమా ఇండస్ట్రీలో ఉండే వారికి మాత్రం అనుకూలంగా కనిపిస్తుంది.